జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. కిష్కింధకాండ అరణ్యకాండలో సీతమ్మను కోల్పోయి విలపిస్తున్న రాముడు శబరి సూచన మేరకు పంపానదీ తీరానికి చేరుకుంటాడు. కిష్కింధకాండ కేవలం వానరుల కథ కాదు. ఇది ఒక గొప్ప స్నేహానికి, నమ్మకానికి మరియు హనుమంతుడి అద్భుత శక్తికి నిదర్శనం. ఇక్కడే రాముడికి ఒక సైన్యం, ఒక ఆశ లభిస్తాయి. హనుమంతుని ఆగమనం, రామసుగ్రీవ మైత్రి. రామలక్ష్మణులు ఋష్యమూక పర్వతం వైపు రావడం చూసి సుగ్రీవుడు భయపడతాడు. తన అన్న వా వాలి పంపిన శత్రువులని భావిస్తాడు. సుగ్రీవుడు పంపిస్తే హనుమంతుడు బ్రాహ్మణ వేషంలో వెళ్ళి వారిని పలకరిస్తాడు. హనుమంతుడి సంభాషణ చాతుర్యానికి రాముడు ముగ్ధుడవుతాడు. తన తమ శత్రువులు కాదని తెలిసి హనుమంతుడు తన నిజస్వరూపాన్ని చూపి రామలక్ష్మణులను తన భుజాలపై ఎక్కించుకొని సుగ్రీవుడి వద్దకు చేరుస్తాడు. అగ్నిసాక్షిగా రాముడు సుగ్రీవుడు స్నేహబంధాన్ని ఏర్పరచుకుంటారు. వాలి సుగ్రీవ వైరం, రాముడి పరీక్ష. సుగ్రీవుడు తన బాధను రాముడికి వివరిస్తాడు. మాయావి అనే రాక్షసుడి విషయంలో వచ్చిన పొరపాటు వల్ల వాలి తనను రాజ్యం నుండి వెళ్ళగొట్టి తన భార్యను అపహరించాడని చెబుతాడు. వాలికి ఎదురుగా నిలబడితే ఎదుటివారి బలంలో సగం వాలికి వస్తుంది. ఇది తెలిసిన సుగ్రీవుడు రాముడి శక్తిని సందేహిస్తాడు. సుగ్రీవుడు నమ్మకం కోసం రాముడు తన కాలి బొటని వేలితో దుందుబి అనే రాక్షసుడు అస్థిపంజరాన్ని పది యోజనాల దూరం విసిరేస్తాడు. అంతేకాక ఒకే బాణంతో ఏడు సాల వృక్షాలను ఛేదించి పాతాళానికి తాకేలా చేస్తాడు. ఇది చూసి సుగ్రీవుడు రాముడికి దాసోహం అంటాడు. వాలి వధ, ధర్మ సూక్ష్మం. రాముడి అభయంతో సుగ్రీవుడు వాలిని యుద్ధానికి పిలుస్తాడు. వాలి సుగ్రీవులు ఇద్దరూ ఒకేలా ఉండడంతో రాముడి బాణం వేయలేకపోతాడు. దెబ్బలు తిన్న సుగ్రీవుడు వెనక్కి వస్తాడు. రాముడు సుగ్రీవుడు మెడలో గజపుష్పమాల గుర్తుగా వేసి మళ్ళీ పంపిస్తాడు. రెండవసారి యుద్ధంలో రాముడు చెట్టుచాటు నుండి బాణం వేసి వాలిని పడగొడతాడు. చెట్టుచాటు నుండి కొట్టడం ధర్మమేనా అని వాలి రాముడిని ప్రశ్నిస్తాడు. రాముడు బదులిస్తూ, తమ్ముడి భార్య కూతురితో సమానం. అటువంటి ఆమెను అపహరించిన నీవు శిక్షార్హుడివి. పైగా నీవు మృగానివి. మృగాన్ని వేటాడేటప్పుడు ఎదురు నిలవాల్సిన అవసరం లేదు అని ధర్మాన్ని వివరిస్తాడు. వాలి తన తప్పును తెలుసుకుని రాముడికి నమస్కరించి ప్రాణాలు వదులుతాడు. వర్షాకాలం, రాముడి నిరీక్షణ. వాలి మరణానంతరం సుగ్రీవుడు పట్టాభిషిక్తుడవుతాడు. వర్షాకాలం ప్రార ప్రారంభం కావడంతో సీతమ్మ వెతుకులాట ఆగాల్సి వస్తుంది.
రాజభోగాలలో మునిగిపోయిన సుగ్రీవుడు ఇచ్చిన మాటను మర్చిపోతాడు. రాముడి ఆదేశంతో లక్ష్మణుడు కిష్కింధకు వెళ్ళి సుగ్రీవుడిని హెచ్చరిస్తాడు. హనుమంతుడు సుగ్రీవుడికి కర్తవ్యాన్ని గుర్తు చేయడంతో సుగ్రీవుడు క్షమాపణ కోరి వానర సైన్యాన్ని రప్పిస్తాడు. వానర సైన్యం సీతమ్మ జాడ కోసం అన్వేషణ. కోట్లాది మంది వానర వీరులు కిష్కింధకు చేరుకుంటారు. సుగ్రీవుడు వినతుడు, శతబలి, సుషేనుడు వంటి వీరులను తూర్పు, పడమర, ఉత్తరం దిక్కుల దిక్కులకు పంపిస్తాడు. అత్యంత కీలకమైన దక్షిణ దిశకు హనుమంతుడు, అంగదుడు, జాంబవంతులను పంపిస్తాడు. హనుమంతుడు సీతమ్మను కలుస్తాడనే నమ్మకంతో రాముడు తన ముద్రికను గుర్తుగా ఇస్తాడు. సంపాతి మాట, సాగర తీరం. దక్షిణానికి వెళ్ళిన వానరులు సముద్ర తీరానికి చేరుకుని నిరాశ చెందుతారు. అప్పుడు అక్కడ జటాయు సోదరుడైన సంపాతి కనిపిస్తాడు. సంపాతి తన దివ్య దృష్టితో సీతమ్మ సముద్రానికి అవతల వంద యోజనాల దూరంలో ఉన్న లంకలో అశోకవనంలో ఉంది అని చెబుతాడు. సముద్రాన్ని ఎలా దాటాలో తెలియక అందరూ ఆందోళన చెందుతుండగా జాంబవంతుడు హనుమంతుడి దగ్గరకు వెళ్ళి అతని జన్మ వృత్తాంతాన్ని, అతని అపరిమితమైన శక్తిని గుర్తు చేస్తాడు. హనుమంతుడు పర్వతమంత దేహాన్ని పెంచి జయ శ్రీరామ్ అంటూ లంకకు ఎగిరేందుకు సిద్ధమవడంతో కిష్కింధకాండ ముగుస్తుంది. జయ శ్రీరామ్. తప్పులేమన్నా ఉంటే మన్నించండి. నమస్కారం.